యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తా సంజీవయతి అఖిలశక్తిధరః స్వధామ్నా. అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిధయే సర్వవిద్యానాం భిషజే భవరోగిణాం. గురవే సర్వలోకానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం. దయానందచరణౌ మనసా స్మరామి. దయానందచరణౌ శిరసా నమామి.
3 రోజుల పాటు సాధన రహస్యం ఇది ఒక గ్రంథంగా ఎక్కడ లభించేది కాదు. మనకెక్కడ కూడా సాధన రహస్యమని కృష్ణుడి యొక్క, పరమాత్మ యొక్క వాంగ్మయాల్లో మనకు దొరకలేదు, ఆదిశంకరుల యొక్క వాంగ్మయాల్లో లేదు, అలాగనే రమణ మహర్షి వారి యొక్క వాంగ్మయాల్లోనూ ఆ పేరుతో ఎక్కడ ఒక గ్రంథం అంటూ ఎక్కడ దానికి అవకాశం లేదు. కానీ విభిన్న కాలాల్లో మనం ఒక జగద్గురువుగా భావించే శ్రీకృష్ణ పరమాత్ముడే కావచ్చు, ఆదిశంకరులే కావచ్చు, మొన్న మొన్నటి ఇదే మన సహస్రాబ్దికి చెందినటువంటి, అంటే 1900 సహస్రాబ్దిలో 19th సెంచరీలో మనందరికీ తెలుస్తున్నటువంటి, మనం విన్నటువంటి రమణ మహర్షి వారి యొక్క భావుకత, విచారణ, ఈ మూడు పారామీటర్స్ ఎందుకు పెట్టుకున్నామంటే మనకు సమీప కాలంలో ఒక తత్వాన్ని అద్భుతమైన sadhana ద్వారా ఆకలింపు చేసుకుని, అవగాహన చేసుకుని మనకు అతి సులభంగా అందించినటువంటి మహనీయుల్లో రమణ మహర్షి యొక్క ఆ కాంట్రిబ్యూషన్ is something సామాన్యమైంది కాదు. అందరూ అందించారు, కానీ వారు అందించింది ఎంత హాయిగా, straight to the point, not going around the bush.
ప్రధానంగా వారి యొక్క ఉపదేశ సారం ఏదైతే ఉందో వారి వాంగ్మయాల్లో, వారు అందించిన వాంగ్మయంలో, అది నిజంగానే ఉపదేశముల యొక్క సారమే అది. ఇక ఆ తదుపరి కాలంలో మనం చూస్తే, కొద్దిగా పైన ఆచార్యుల యొక్క కాలంలో చూస్తే చాలామంది ఆచార్యులు మనకు ఎన్నో గ్రంథాలను అందించారు. ద్వైత, విశిష్టాద్వైత, ఇలా రకరకాల మార్గాల ద్వారా మనల్ని ప్రభావితం చేశారు. రామానుజాచార్యులు వారు కావచ్చు, మధ్వాచార్యులు వారు కావచ్చు, ఇంకా బోల్డ్ మంది ఉన్నారు. మనకు పేర్లు తెలియకుండానే అసలు వాళ్ళందరూ మనకు పరిచయం అయ్యారు. శంకరులు, రామానుజాచార్యులు వారు, మధ్వాచార్యులు వారు. అసలు మనకు పరిచయం కానటువంటి దివ్యమూర్తులు ఎంతమందో ఆచార్య స్థానంలో ఉండి లక్షలాది మందిని తరింపజేసినటువంటి సంప్రదాయంలో వాళ్ళందరూ పునీతులయ్యారు. వాళ్ళ పేర్లు కూడా మనకు తెలియకుండా అలా ఉండిపోయారు వాళ్ళు. అంటే వాళ్ళకి తపస్సు తప్ప తపన లేదు, అలాంటి వ్యక్తులు వాళ్ళు. ఈ కాలం ఏంటనంటే, ఇప్పుడు మా బోటి వాళ్ళం ఏంటంటే, నాకెంత పేరుంది, నాకు ఎంతమంది జనం ఉన్నారు, నా వెనక ఎంత బలం ఉంది, నా కల్ట్ ఎలా ఉంది, ఇలా ఆలోచిస్తారేమో. కానీ ఆనాటి కాలంలో వాళ్ళ లక్ష్యమే వాళ్ళు గ్రహించినటువంటి తత్వాన్ని ఏదైతే వాళ్ళు డౌన్లోడ్ చేసుకుంటున్నారో దాన్ని కరెక్ట్గా అవుట్పుట్ ఇవ్వడమే వాళ్ళకి తెలిసిందంతే. అది ఎంతమందికి వెళ్ళింది, ఎంతమంది పొందారు, పొందిన వాళ్ళు మనల్ని గుర్తించారా, మనకెక్కడైనా మన పేరు రాశారా అనేదే మన యొక్క భారతీయ ఐతిహాసిక సంప్రదాయంలో ఇలాంటి మహనీయులు తరించారు అసలు. కానీ మనం గుర్తుంచుకోదగ్గ వ్యక్తులుగా మధ్వాచార్యులు వారు కావచ్చు, రామానుజాచార్యులు వారు కావచ్చు, వీళ్ళందరూ కూడా విశేషమైన కృషి చేసి ఒక్కొక్క కోణంలో మనకు కొన్ని అంశాలను అందించారు. కానీ ఆ ఆచార్యుల్లో మనకు ఆదిశంకరుల వారి యొక్క అప్రోచ్ చూస్తే why it stands unique, ఇప్పటికి కాదు ఎప్పటికైనా సరే, ఇంకొక 1000 సంవత్సరాల తర్వాత ఈరోజు మనకున్న టెక్నాలజీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని అంటున్నాము, ఇది ఇంకా డెవలప్ అయినా, ఆ తర్వాత ఇంకొకటి వచ్చిన అద్వైతం అనేది శాశ్వతంగా చిరస్థాయిగా నిలబడిపోయేటువంటి ఒక దర్శనాన్ని మనకు అందించారు ఆదిశంకర్లు వారు. వారేదో వాంగ్మయాలు చదువుకొని మనకు చెప్పలేదు, వారు దర్శించి అందించారు ఆయన. అలాంటి వారు అందించినటువంటి ఎన్నో అంశాలలో అసలు వారిచ్చిన వాంగ్మయాలు మనం లెక్క పెట్టాలంటే మనకు సమయం సరిపోదు. మన మేధ అంత విస్తరించిన పరిధిలోనూ లేదు. అలాంటి ఆదిశంకరుల యొక్క తపస్సుని వారు దర్శించినటువంటి దాన్ని ఇక మనకు జగద్గురువుగా ఎప్పటికీ గీతాచార్యుడిగా మన మనస్సులో అందరిలో చెరగని ముద్ర వేసినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆవిష్కరణ గీత. అసలు అదొక చెప్పాలంటే కావ్యం, ఒక ఇతిహాసం, ఒక పురాణం, సాహిత్యం, వేదాంతం, వేదం, యోగం, ఇలా ఒకటి కాదు అన్నీ కలబోసినటువంటి ఒక అద్భుతమైనటువంటి గ్రంథరాజం అని చెప్పొచ్చు దాన్ని, భగవద్గీతని. అందుకే భగవద్గీత గురించి చెప్తూ గీతా సుగీతా కర్తవ్య కిమన్యై శాస్త్ర విస్తరై అని. ఒక్క గీత నీకు అర్థమైతే భారతీయత నీకు అర్థమవుతుంది. గీత అంటే మనం శ్లోకాలు కంఠస్థం చేస్తాము, అది ఒక స్థాయిలో చాలా మంచిది. మనం మననం చేసుకుంటాము, అది మంచిది. పారాయణం చేస్తాము, మరీ మంచిది. కానీ అక్కడితో ఆగిపోకుండా అందులో ఉండే అద్భుతమైన తాత్విక అంశాల్ని మనం గ్రహించగలిగితే భారతీయత అంతా కూడా అక్కడ ఆవిష్కరింపబడుతుంది. భగవద్గీత అర్థం కాకుండా మనం ఎన్ని గ్రంథాలు, ఎన్ని పురాణాలు, ఎన్ని మనం చదువుతున్నా, ఎన్ని మనం అధ్యయనం చేస్తున్నా మనకు డాట్స్ కనెక్ట్ అవ్వవు, దేనికి దానికి అలా పడుంటుంది. తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదం అన్నట్టు. మనం వంట చేస్తే ఒక ఆకుకూర పప్పు చేశారు అని అంటే వంటలో ఆకుకూర ఆకుకూర విడిగాను, పప్పు పప్పుగా ఉండి ఉప్పు ఉప్పుగా ఉంటే, పోపు వేస్తే పోపు ఒక పక్కన ఉందనుకోండి, అది వంట కాదది కదా. అన్నిటినీ కలపడమే పాకము అంటే అర్థం ఏంటనంటే అన్నిటినీ కలపడం. తర్వాత ఏదైతే పచ్చివన్నీ అందులో వేసామో అవన్నీ పండడం, పక్వం అవ్వడం. పక్వము పక్వ స్థితిలో అన్నీ కలుస్తుంది కదా, అపరిపక్వ స్థితిలోనే అన్నీ విడిగా ఉంటుంది. ఏ వ్యక్తిలో అయినా ఒక పక్వ స్థితి వస్తే అతనిలో అన్నీ కలిసిపోయి ఉంటాయి, అతనిలో ఆ భేదం ఉండదు, అతనిలో రాగద్వేషాలకి తావులేదు. ఎలాగైతే బాగా మంచిగా పరిపక్వంగా ఉడికినటువంటి పదార్థంలో అన్నీ ఎలా అయితే కలిసిపోయి కనబడుతుంటుందో, నిండైన మనిషి ఒక పరిపక్వ స్థితిలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి నుండి వచ్చే ఒక్కొక్క మాటలో అన్నీ కలబడి అన్నీ కలబోసి ఒక అద్భుతంగా ఆవిష్కరింపబడుతుంది. అది మనం చూడాలి అని అంటే నిస్సందేహంగా నిస్సంకోచంగా ఒక గీత అని మాత్రం చెప్పేయచ్చు. మనం ఏ ప్రపంచానికి వెళ్ళి ఎవరి దగ్గరికి వెళ్ళినా మీ భారతీయ సంస్కృతిలో వేదాలు, ఉపవేదాలు, పురాణాలు, ఉపపురాణాలు, దర్శనాలు, ఆగమాలు, శాస్త్రాలు ఇలాగ బోల్డ్ ఉన్నాయి. కానీ మాకు ఒక్క గ్రంథం అన్నిటి యొక్క సారం చిలికి తీసినటువంటిది ఏదైనా ఒక గ్రంథం మాకు చెప్పండి, ఎందుకంటే మా జీవితం సరిపోదు అంటే నిస్సందేహంగా గీతని చెప్పచ్చు. ఇన్ఫ్యాక్ట్ భగవద్గీత అర్థమైతే సరిగ్గా దర్శించగలిగితే, రామాయణం ఆ తర్వాత మనం చూస్తే, భారతం ఆ తర్వాత చూస్తే అద్భుతమైన దర్శనం అవుతుంది. భగవద్గీతని సరిగ్గా మనం దర్శించిన తర్వాత వేదాంతం విన్నా, వేదము విన్నా, ఆగమాలు, శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు అన్నీ కూడా మనకు ఒక పరిపక్వ స్థితిలో దర్శింపబడతాయి.
అందుకే భగవద్గీత యొక్క స్థాయి, స్థితి ఈ భూమి మీద ఇంకో దాన్ని మనం చూడలేమేమో అనిపిస్తుంది. మనం అనుకుంటాం భగవద్గీతలో ఒక ఖురాన్లో మహమ్మదీయ సంప్రదాయానికి ఆ కల్చర్లో వాళ్ళ దాంట్లో ఖురాన్లో అల్లా గురించి, దేవుడి గురించి చెప్పింది. బైబిల్ తీసుకుంటే క్రైస్తవులందరూ నమ్మేటువంటి, విశ్వసించేటువంటి దాంట్లో ఒక యెహోవానో జీసస్ అనో వాళ్ళు నమ్మే దైవం గురించి చెప్పింది. మరి భగవద్గీతలో ఏ దేవుడి గురించి చెప్పిందండి అని ఒకసారి తీయండి. ఇంతకంటే సెక్యులరిస్టిక్ అప్రోచ్ ఏ మతానికి ఉంటుంది చెప్పండి. భగవద్గీతలో శివుడి మీద కానీ, అమ్మవారని కానీ, విష్ణువని కానీ, గణపతి అని కానీ ఏ దేవతా ప్రస్తావన లేదక్కడ. బాగా గమనించండి. భగవద్గీతని 360 డిగ్రీస్తో కనుక మనం చూస్తే భగవద్గీత మూడు తత్వాల గురించి చెప్తుంది. నేను కోవిడ్ కంటే ముందు నుంచి, అంటే 2019లో మా అమ్మగారిని మా నాన్నగారిని విశాఖపట్నంలో ఉండేవారు, మధురవాడి దగ్గర ఎక్కడో. అక్కడ నుంచి నాకెందుకో వాళ్ళు అక్కడ ఉంటే రాబోయే కాలంలో ఇబ్బంది పడతారేమో నా మైండ్ కనిపించి బలవంతంగా వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా తీసుకెళ్ళి kakinada లో పెట్టుకున్నాను. ఎందుకంటే నాకు అప్రోచ్ ఉంటుంది. కానీ ఎందుకు పెట్టానో నాకు తెలియదు. కానీ 2020లో లాక్డౌన్ వచ్చి కోవిడ్ వచ్చిన తర్వాత I felt it, ఏదో నేను చేయలేదు, నా ద్వారా ఇదేదో చేయించింది. ఎందుకంటే వాళ్ళకి నేను తప్ప దిక్కు లేదు వాళ్ళిద్దరికీ. వాళ్ళిద్దరూ పోతే నాకు ఇంకేమీ లేదు ఇక్కడ. సో కాబట్టి వాళ్ళని నేను kakinada తెచ్చిపెట్టుకున్న తర్వాత అవకాశం ఉన్నప్పుడల్లా ఆ లాక్డౌన్ టైంలో కానీ ఇంకోటి కానీ భగవద్గీత అంతవరకు నేను ఏదైతే చెప్తూ వచ్చానో, ఇందాక వారు చెప్తూ ఉంటే ఇలా భగవద్గీత ఆబాల గోపాలం విన్నారు స్వామీజీది టిటిడి ఛానల్ ద్వారా అని ఏదైతే చెప్పారో అది వాస్తవం. కానీ యథార్థం ఏంటనంటే నాకు కూడా ఆ సమయంలో ఇంకా భగవద్గీతలో నేను తెలుసుకోవాల్సింది ఏదో ఉంది, ఇంకా ఏదో మనం మునక వేయాలి, ఇంకా ఇంకా కిందకి వెళ్ళలేదు, ములిగాము కానీ పూర్తిగా కిందకి వెళ్ళాలి అనే ఒక ఆలోచనతో ఆ సమయంలో ఎక్కువ కాలాన్ని దాంట్లో వినియోగం చేశాను. అలాగని ఇప్పుడు అంతా తెలుసుకున్నానని కాదు, కానీ అప్పటి వరకు 2019 వరకు నేను భగవద్గీత ఇవన్నీ చెబుతూ ఉన్నటువంటి నా భావుకతకు, నా ఆలోచనకు ఈ భగవద్గీత పట్ల పూర్తిగా ఇన్వాల్వ్ అయి తెలుసుకుంటూ అసలు ఎంత అద్భుతమైన sadhana, ఎంత ఒక మనిషికి ఒక అద్భుతమైన అవగాహననిస్తుంది అని అది అధ్యయనం చేస్తూ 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 రోజు నాకు తెలిసింది కొద్దిగా మా అమ్మగారి దగ్గర కూర్చుని, మా నాన్నగారికి అప్పటికే ఆయనకి 92 ఏళ్ళు, తక్కువ వినపడేది కానీ వినిపిస్తూ ఉండేది. మా అమ్మగారికి మా నాన్నగారికి చెప్పే అవకాశం కలిగింది నాకు. ఎందుకంటే అప్పుడు ఎవరు వచ్చేవారు కాదు, నేను ఎక్కడికి వెళ్ళేవాడిని కాదు. కానీ నేను ఆన్లైన్ క్లాసెస్ అవి పెట్టలేదు అప్పుడు, ఎందుకంటే నేను ఆ sadhana చెయ్యాలనేటువంటి ఒక సంకల్పంతో ఉన్నాను. ఆ సందర్భంలో భగవద్గీత గురించి అధ్యయనం చేస్తూ అధ్యయనం చేస్తూ ఉపదేశ సారాన్ని, భగవద్గీతని, ఆదిశంకరుల యొక్క వాంగ్మయాల్ని అలాగ మననం చేసుకుంటూ ఆ సాధనలో ఇన్వాల్వ్ అవుతున్నప్పుడు చాలా స్పష్టత నాలో కూడా. అంటే ఒక మాట అంటారు, ప్రతిరోజు సూర్యోదయం అవుతూనే ఉంటుంది కదా, అలాగే మనకు కూడా ప్రతిరోజు జ్ఞానోదయం అవుతూనే ఉండాలి. ఎప్పటిదాకా సూర్యోదయం అవుతూ ఉందండి అని అంటే ఇంక సూర్యుడు ఈ రోజుతోటి అయిపోయింది, ఇంక నేను రేపటి నుంచి సూర్యోదయం అవ్వను అని ఎలా అంటాడు అనడో, ఈ సృష్టి ఉన్నంత వరకు ఎలాగైతే సూర్యోదయం ప్రతిరోజు జరుగుతుందో, మనిషి బ్రతికున్నంత వరకు జ్ఞానోదయం జరుగుతూనే ఉండాలి. There is no one particular point నా జ్ఞానం అయిపోయింది అని, ఇంకా జ్ఞానం వచ్చేసింది, నా జ్ఞానం పూర్తయిపోయిందని ఎవరైనా ఒకవేళ అంటే వాళ్ళకి 100 నమస్కారాలు ప్రదక్షిణాలు చేసి పెట్టచ్చు మనం. జ్ఞానం వచ్చేది కాదు, మన లోపల ఉన్నది. దాన్ని మనం తెలుసుకుంటూ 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 ఎదగడమే sadhana. ఎలాగానంటే ఒక మంచి ఉపమానం మీ అందరికీ అర్థమయ్యేలా చెప్తాను. ఒక శిల్పి ఒక రాయిని చూశాడనుకోండి, ఆ రాతిలో కృష్ణుణ్ణి చెక్కాలనుకున్నాడు. వాళ్ళు అడిగారు, మా కృష్ణుణ్ణి తయారు చేయండి అని. ఇప్పుడు ఆ శిల్పి బయట నుంచి కృష్ణుణ్ణి తీసుకెళ్ళి ఆ రాయిలో పెడతారా చెప్పండి? పెట్టరు కదా, that's for sure. మరి ఆ రాతిలోనే కృష్ణుణ్ణి చెక్కుతారు కదా, అంటే ఆయన చేసే పని ఏమిటనంటే ఆ రాతిలో కృష్ణుడు కాని వాటిని తీసేయడమే ఆయన చేసే పని.
కృష్ణుణ్ణి ఏమీ చేయక్కర్లేదు, కృష్ణుణ్ణి ముట్టుకునే హక్కు ఎవడికి లేదు, అంత దమ్ము అంత ధైర్యం ఎవడికి లేదు. కృష్ణుణ్ణి తయారు చేయగలిగే అంత మనగాడు ఎవడూ లేడు. ఆయన ఏం చేయక్కర్లేదు. కృష్ణుడు మనకు కనపడకుండా అడ్డుగా ఉన్నటువంటివన్నీ ఆయన సుత్తి ఉలి పెట్టి చెక్కి తీసేస్తే మిగిలింది కృష్ణుడే. కాబట్టి భగవద్గీతలో కృష్ణుడు ఇచ్చినటువంటిదే ఇది ఉపమానం. నీలో జ్ఞానాన్ని ఎవ్వరూ పెట్టరు. జ్ఞానము బయట నుంచి వచ్చేది కాదు, బయట నుంచి వచ్చేది ఇన్ఫర్మేషన్ మాత్రమే. అందుకే మీకు ఈ 2-3 రోజుల్లో చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది, కానీ ఇన్నర్ ఫార్మేషన్కి ఎంతవరకు ఉపయోగపడుతుందో అది మీ చేతుల్లో ఉంది. I can provide an information, but you have to make use of these information for your inner formation. So కాబట్టి జ్ఞానం అనేది బయట నుంచి వచ్చేది కాదు, బయట నుంచి వచ్చేటువంటిది సమాచారం మాత్రమే, ఇన్ఫర్మేషన్ మాత్రమే. కానీ ఆ సమాచారాన్ని, విషయాన్ని, ఆ ఇన్ఫర్మేషన్ని లోపలికి తీసుకుని మనము ఎలా sadhana చేస్తాము అనేదే ఇక్కడంతా ఈ 3 రోజులు మనం తెలుసుకోబోయేటువంటి. Are we ready for that? మీ అందరూ దానికి ఇష్టపడుతున్నారా? ఎందుకంటే మీరు సిద్ధంగా లేకుండా నేనేదో చెప్పుకుంటూ పోయాను అనుకోండి, అది సరైంది కాదు, సమంజసం కాదు. సో భగవద్గీతని మనము సమగ్రమైనటువంటి దృష్టితో చూస్తే 3 అంశాలు చెప్తుంది భగవద్గీత. ఒకటి పశుత్వం, 2 మానవత్వం, 3 దైవత్వం. దేవుడు గురించి కాదు సుమా, దేని గురించి? దైవత్వం. ఈ పశుత్వంలో కూడా 2 తెగలు ఉంటాయి. ఒకటి మృగంలాగా ప్రవర్తిస్తుంది, ఇంకోటి పశువులాగా ఉంటుంది. ఏమిటి డిఫరెన్స్ అంటే, మృగం అనేటువంటిది what I categorize as carnivorous. పులి, సింహము, నక్కలు, తోడేళ్ళు ఇటువంటివి ఉంటాయి కదా. ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే వాటి ఆకలి తీర్చుకునేదానికి అవతల ఏది కనిపిస్తే వాటిని వేటాడి చంపి తినేసి వెళ్ళిపోతాయి. ఇవి ఒక మృగాలు చేసే పని. కానీ పశువు అంటాం కదా, ఆవు, లేడి, కోతి, జింకలు, ఇటువంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వేరే వాటి మీద ఆధారపడి వాటిని ఆహారంగా చేసుకోవు. వాటికి దొరికే కందమూలాలు, పళ్ళు, ఆకుకూరలు, కాయగూరలు అవి ఇవి తింటూ అవి బ్రతుకుతూ ఉంటాయి. రెండు ఆహారం కోసం.
అలాగా ఇది పశువుల యొక్క కేటగిరీలోకి వస్తుంది. When it comes to human being కేటగిరీలోకి వస్తే, మానవత్వంలోకి వస్తే, మానవత్వంలో కూడా మృగంలాగా పశువులాగా బిహేవ్ చేసేవారు ఉంటారు. I'm not talking about their food sense. వాళ్ళ ఆహారం గురించి అనట్లేదు, వాళ్ళ ఆలోచన గురించి అంటున్నాను. కొంతమందికి అవసరం ఉన్నా అవసరం లేకపోయినా అవతల వాళ్ళని హింసించడము, వాళ్ళని తూలనాడడం, వాళ్ళని బాధ పెట్టడం, వాళ్ళని అగౌరవపరచడం, వాళ్ళని కించపరచడం, తద్వారా ఏదో ఒక పైశాచిక రాక్షసిక ఆనందాన్ని పొందడం, అది ఏదో ఒక తృప్తి పొందడం అనేటువంటి ఒక కేటగిరీ ఉంటుంది. అది మృగం లాంటి ఒక క్యారెక్టర్ లోపల ఉంటుంది. అది ఎందుకో తెలియదు అదంతే. మనుషుల్లో కొంతమంది పశు స్వభావం ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారు అని అంటే, మనకెందుకులే, మన దారిది, మనం ఈ పనిలో వెళ్ళాలి, మనం ఇది చూసుకుంటూ పోతాం, మనం ఇది చేసుకుంటూ పోతామని. ఇంకా వాళ్ళకి ఇంకొకరితో పని లేదు. వాళ్ళ జీవితం, వాళ్ళ జీవితాన్ని ఎలా జీవించాలి, వాళ్ళ కష్టాల్ని వాళ్ళ ఇక్కట్ల నుంచి వాళ్ళు ఎలా బయటపడాలని ఆలోచించేటువంటి కేటగిరీ ఉంటుంది. దాన్ని పశు స్వభావం అంటాం. మనుష్యుల్లో ఈ రెండు కేటగిరీ ఉంటుంది. ఇక మనుష్యుల్లో మూడో కేటగిరీ ఉంటుంది. ఇది చాలా భయంకరమైన కేటగిరీ. ఇది రాక్షసత్వం. ఇంకా అవతల వాడిని దోపిడీ చేయడం, అవతల వాడిని నాశనం చేయడం, అవతల వాడి యొక్క జీవితాన్ని ఆడుకోవడం, ఇవన్నీ కూడా ఒక రాక్షసత్వంతో సంబంధం. ఇవన్నీ భగవద్గీతలో డీల్ చేశాయి. చూడండి, ఈ సమాజంలో కేటగిరీస్ ఇవే కదా ఉన్నాయి. ఈ కేటగిరీస్ కనపడుతుంది. ఇక మానవత్వం అంటే ఏమిటి అనే దానికి వచ్చినప్పుడు భగవద్గీత ఏమంటుందనంటే చాలా అద్భుతంగా దాని గురించి అడ్రస్ చేస్తూ, తనకు తన పరిధిని గుర్తించడం, తన పరిధిని తాను గుర్తించడం. బాగా గమనించండి, తన